సర్పంచ్ ఎన్నికలపై అయితే హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. September 30 లోపు అయితే తెలంగాణ సర్పంచ్లను నియమించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలను నిర్వహించాలని చెప్తుంది. గత సంవత్సరం జనవరి 31 తేదీ లోపల సర్పంచ్ పదవి కాలం ముగియడంతో దాదాపుగా 18 నెలల కాలం అవుతున్న నేపథ్యంలో ఇప్పటి వరకు సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడంపై తెలంగాణ ప్రభుత్వంపై హైకోర్టు అయితే సీరియస్ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా మనం సర్పంచ్ ఎన్నికల తర్వాత ఇప్పుడు రేపు అంటూ అయితే చాలా కాలయాపన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే దాదాపుగా 2 సంవత్సరాలు, సుమారుగా 2 సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలంటూ హైకోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు ధర్మాసనానికి అయితే కీలక లెటర్లు రాయడం కూడా జరిగింది. చాలా మంది పౌరులు అయితే ఎన్నికలు నిర్వహించాలంటూ కొంతమంది సర్పంచ్లు కావచ్చు, ఇతరులు కావచ్చు, హైకోర్టుకి అయితే లేఖలు రావడంతో దీనిపైన సీరియస్గా తీసుకున్న హైకోర్టు అయితే తెలంగాణ ప్రభుత్వాన్ని ఎన్నికలు నిర్వహించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనిపైన తెలంగాణ ప్రభుత్వం కూడా హైకోర్టు కోరింది ఏంటంటే నెల లోపల ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మాకు 2 నెలల గడువు ఇవ్వాలంటూ తెలంగాణ ప్రభుత్వం న్యాయవాది ఇమ్రాన్ ఖాన్ అయితే హైకోర్టు ధర్మాసనానికి అయితే తెలియజెప్పడం జరిగింది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల నేపథ్యంలో ఇప్పటికే బీసీ రిజర్వేషన్లు ఖరారు కాకపోతే స్థానిక ఎన్నికల్లో బీసీలకు ఎంత రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక క్లారిటీ రాకపోవడంతో దీనిపైన లేట్ అవుతున్న పరిస్థితి కనబడుతుందని తెలంగాణ ప్రభుత్వం హైకోర్టుకు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఆ రిజర్వేషన్ల బాధ్యత ప్రభుత్వాన్ని అంటూ ఇటు హైకోర్టు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే బిల్లులు రాక చాలా మంది సర్పంచులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో అభివృద్ధి కోసం చేసిన నిధులు కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా ఇంతవరకు రాకపోవడంతో వీటన్నిటిని కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని హైకోర్టు అయితే హెచ్చరించినట్లయితే తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే దీనిపైన జస్టిస్ మాధవి కూడా మాట్లాడుతూ ధర్మాసనం ఇస్తూ తను కూడా ఒక తీర్పునివ్వడం కూడా జరిగింది. September 30 లోపు అంటే ఒక నెలలోపే నిర్వహించాలని చెప్తున్న నేపథ్యంలో ఒక గడువు కావాలని కోరిన నేపథ్యంలో 3 నెలల గడువు లోపల అంటే September 30 లోపల, ఇప్పుడు జూన్, జూలై, ఆగస్ట్, September 30 లోపల అయితే స్థానిక సంస్థలు నిర్వహించాలి. అవి సర్పంచ్లు కావచ్చు, ఎంపీ, జెడ్పీటీసీ ఏ ఎన్నికలైనా కూడా ఈ September 30లోగా నిర్వహించినట్లయితేనే బాగుంటుందని హైకోర్టు అయితే తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఖచ్చితంగా September 30 లోపు ఎన్నికలు నిర్వహిస్తామని తెలంగాణ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వ న్యాయవాది కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఈ విషయం పైన ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఒక క్లారిటీ వచ్చింది. దీనికి సంబంధించిన ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో తెలంగాణ స్థానిక సంస్థల కోసం అయితే సమరం సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. పల్లె పట్టణాల్లో కూడా చాలా మంది అయితే ఈ ఎన్నికల కోసం సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు ఉన్న నేపథ్యం, ఇంకా 3 నెలల గడువు ఉన్న నేపథ్యంలో గ్రామ గ్రామాన అయితే ప్రతి ఒక్కరైతే ఎన్నికల సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే చాలా మంది ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ శుభవార్త వినడంతో చాలా మంది అయితే సంబరాలు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది గ్రామ గ్రామాన. అయితే గ్రామాల్లో ఉన్న ఇప్పటికే అందరూ చాలా మంది అయితే అండర్ గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్నికలకు వెళ్లేందుకు అయితే సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. అన్ని వైపులా అయితే అన్ని అభివృద్ధి పనులకు అయితే సంసిద్ధం చేసుకున్నట్లయితే తెలుస్తుంది. గత ప్రభుత్వంలో సర్పంచ్లు అయితే చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి. అయితే బిల్లులు రాక చాలా మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న నేపథ్యంలో మరి ఈసారి సర్పంచ్ ఎన్నికల కోసం ఎవరెవరు పోటీ పడుతున్నారో చూడాలి. చాలా మంది సర్పంచ్ ఎన్నికల కోసం అయితే ఆసక్తి చూపు కనబడుతుంది. అయితే ఈ ఖచ్చితంగా సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించినట్లయితేనే నిర్వహించాలి, లేకపోతే గత సర్పంచ్లనే నియమించాలని అయితే నిన్న హైకోర్టు కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ రోజు జూలై 23న ఈ రోజు అయితే ధర్మాసనంతో కూడిన ఒక హైకోర్టు అయితే ఒక జారీ చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే అయితే జస్టిస్ మాధవి బెంచ్ తీర్పునివ్వడం కూడా జరిగింది. అయితే ఈ తీర్పుకు అనుగుణంగా లోబడి ఉంటామని చెప్పింది. ఖచ్చితంగా స్థానిక రిజర్వేషన్లు అయితే ప్రభుత్వమే దాన్ని రిజర్వేషన్ అమలు చేసుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. గతంలో కూడా సుప్రీంకోర్టులో రిజర్వేషన్ల గురించి అయితే నిన్న ధర్మాసనం కూడా చెప్పింది. ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వమే దీన్ని నిర్ణయించుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, అంటే తెలంగాణ ప్రభుత్వం ఈ సెప్టెంబర్లోగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహిస్తుందా లేదా చూడాలి. అయితే స్థానిక సంస్థల ఎన్నికల కోసం అయితే ఇప్పటికీ అందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా మేము సిద్ధమే అంటూ పలు ప్రధాన పార్టీలు అయితే ఎన్నికల కోసం ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తున్నట్టు కనబడుతుంది. అయితే ఈసారి అయితే యువత ఎక్కువగా సర్పంచ్ ఎన్నికల పోటీ పడేందుకైతే ఆసక్తి కనబరుస్తున్నట్లయితే చెప్తుంది. ఇప్పటికే చాలా మంది డిగ్రీ, పీజీ చేసిన యువత ఊర్లలోకి వెళ్ళి అక్కడ గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతూ సర్వేలు కూడా చేయించుకున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ సెప్టెంబర్లోగా స్థానిక సంస్థలు తెలంగాణ ప్రభుత్వంలో ఎన్నికలు నిర్వహిస్తుందా లేదా చూడాలి. మరి నిర్వహించకపోతే పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం ఒకసారి వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. మరి సెప్టెంబర్లోగా ఎన్నికలు పెడితే చాలా మంది అయితే ఎన్నికలకు సంసిద్ధమవుతున్న ఆ నేపథ్యంలో ఇప్పటికే హైకోర్టు దీనికి తీర్పునివ్వడంతో పట్టణ ప్రాంతాల ప్రజలు కూడా, గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు అయితే దీనికి సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది.